ఐడియాలజీకి సంబంధించి ఆయన ఆ మధ్య చూసాం, ప్రాయశ్చిత్త దీక్ష అనే పేరుతో ఆయన చేసిన గందరగోళం. అంటే ఒకప్పుడు నవాబులు నిర్మించిన నగరములుంటూ కులమతాల గొడవలు నీకెందుకు రన్నా అని పాడిన వ్యక్తి ప్రాయశ్చిత్త దీక్షలు చేయటం, ప్రసాదం కలుషితమైపోయిందని తనని తాను ఆయన ఎక్కడ ఆత్మహత్యకు పాల్పడతాడో, తనని తాను ఈ ప్రాయశ్చిత్తం పేరుతో తనని తాను ఎక్కడ నిర్మూలించుకుంటాడో అని భయం కలిగించే లెవెల్లో ఆయన అభినయం నడిచింది. పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు ఆ రోజు ప్రాయశ్చిత్త దీక్ష సందర్భంగా. పైగా అంతకుముందు కొండగట్టు దగ్గర మాట్లాడుతూ చాలా అగ్రెసివ్గా ఆయన సనాతన ధర్మము అవి ఇవి అని చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు. ఆయన రకరకాల విన్యాసాల్లో భాగంగా ఈయన ప్రయాణం చాలా కాన్షియస్గా జల్సా సినిమా దగ్గర నుంచి ఈయన టర్న్ కనిపిస్తుంది టువర్డ్స్ రైట్. ఆయన లెఫ్ట్ నుంచి రైట్కి తిరగటం అనేది జల్సా నుంచి విజిబుల్గా కనిపిస్తుంది. ఈ ప్రయాణం అంతా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇదేది హైట్ కాదు కదా. ప్రకాష్ రాజ్ ఎలా చూశాడో అందరూ చూశారు. ఆయన లెఫ్ట్తో నడవటము చూశారు, ఆయన బీజేపీతో నడవటము చూశారు, సిపిఐ సిపిఎంలతో కలిసి కదా ఆయన ప్రయాణం చేసింది. ఇక్కడ విపరీతమైనటువంటి ఒక రకమైన సనాతన ధర్మము అనే దీంతో మాట్లాడుతూ ఆయన ఒక అగ్రెసివ్ స్టాండ్ ప్రకటించాడు ఒక సభలో. ఆ అగ్రెసివ్ స్టాండ్ ఏంటంటే ఇక్కడ ఎవరు చేతులు ముడుచుకుని లేరు అన్నాడు. యూట్యూబ్లో ఉంది అది చూడండి. ఇక్కడ ఎవరు చేతులు ముడుచుకుని లేరు, మా ధర్మానికి విఘాతం కలిగించే ప్రయత్నం ఎవరు చేసినా వాళ్ళని దునుమాడి తీరతాం అన్న లెవెల్లో మాట్లాడాడు ఆయన. ఇది మా సెల్ఫ్, ఇది మేము మౌనంగా ఉన్నామంటే మేమేదో తగ్గిపోయి ఉన్నాము, మేము చేతకాని వాళ్ళం అని అనుకోవద్దు, మేము చేతకాక కాదు అని వార్నింగ్ ఇచ్చాడు. ఈ చేతకాక కాదు, ఈ వార్నింగులు ఇవన్నీ కూడా హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళు కూడా బహిరంగంగా అనటానికి కొంచెం ఇబ్బంది పడే స్టేట్మెంట్స్ని కూడా ఈయన అలవోకగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది ఒక వేరే టర్న్. ఈ టర్న్లన్నీ ఎవరు కొత్తగా చెప్పక్కర్లేదు, ఆయన చెప్పింది అదే వాస్తవమే చెప్పాడు. ప్రకాష్ రాజ్ ఇంకొంచెం తగ్గి చెప్పాడు, తగ్గి వినమ్రంగా చెప్పాడు. ఆయన పవన్ కళ్యాణ్ ఏమి ఇబ్బంది పెట్టలేదు నా ఉద్దేశంలో.
పవన్ కళ్యాణ్ గురించి జనరల్ అజంప్షన్ చెప్పాడు అంతవరకే. ఆయన పవన్ కళ్యాణ్ కదలికలు ప్రపంచం ముందు ఉన్నాయి కదా, ప్రపంచానికి ఒక అభిప్రాయం ఉంది కదా పవన్ కళ్యాణ్ అంటే. ఈ ప్రయాణంలో ఆయన మళ్ళీ మొన్న మాట్లాడుతూ, ఏది ఈ హడావుడులన్నీ అయిపోయిన తర్వాత ఆయన ఇటీవల కాలంలో మాట్లాడుతూ ఒక ఇక్కడే పిఠాపురంలో జరిగిన సభలో మాట్లాడుతూ నేను ఒక విప్లవకారుణ్ణి అని ప్రకటించుకున్నాడు తను. ఇంకొక టర్న్, నేను విప్లవకారుణ్ణి, ఆయుధం పట్టుకోవాల్సిన వాడిని ఎన్నికల్లోకి వచ్చా అన్నాడు. అంటే సాయుధ పోరాటం నా ఎజెండా అని ప్రకటించుకోవటం, అలాంటి ఐడియాలజీ నాది, ఆ ఐడియాలజీ నుంచి ఎన్నికలలోకి వచ్చా, వీళ్లతో కలిసి ప్రయాణం చేస్తున్నా అన్నాడు. సరే, ఓకే, మీరు పొలిటికల్గా ఎన్నికల ద్వారా ఏదో చేయాలనుకున్నారు, అంతవరకు మాకు అభ్యంతరం లేదు. విప్లవకారుణ్ణి, ఆయుధం పట్టుకోవాల్సిన వాడిని, అడవిలోకి వెళ్ళిన వాడిని, ఇవన్నీ మాట్లాడేసి మళ్ళీ ఈ గోల ఏమిటి, ఈ సనాతన ధర్మం గోల ఏమిటి, లేకపోతే ప్రాయశ్చిత్త దీక్షలేమిటి, ఈ గోల ఏమిటి, ఈ రెండింటికి మ్యాచ్ కుదరక జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. పైగా ఈ రెండింటికి ఒక వంతెన కట్టి కమ్యూనిస్టులు అయినంత మాత్రాన, మార్క్సిస్టులు అయినంత మాత్రాన వాళ్ళ మతం మీద ప్రేమ లేకపోతే ఎలాగా అనే దాకా పట్టుకెళ్తున్నారు ఈ ధోరణి కలిగిన వాళ్ళు. ఇలాంటి అనేక ఆలోచనలకి ఆయన అవకాశం కల్పిస్తూ లెఫ్ట్ రైటు మొత్తాన్ని తన వెనకే కట్టేసుకుని మాట్లాడేస్తున్నాడు ఆయన. అదేదో భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు వేదాలలో సామవేదం నేనే, పక్షులలో గరుత్మంతుణ్ణి నేనే, ఇలా చెప్పుకుంటూ వెళ్తాడు. అంటే ప్రతి చోట ఆ సూపర్ ఇది ఏదైతే ఉందో అది నేనే అని చెప్పుకుంటూ వెళ్తాడు ఆయన. అలా ఈయన కూడా ఎక్కడ ఏ ఐడియాలజీలో అద్భుతం ఉన్నా ఆ అద్భుతం నేనే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. ఇదొక వ్యవహారం పవన్ కళ్యాణ్లో కనిపించేటువంటి ఒక విపరీత ధోరణి అది. అందుకని చాలా ప్రమాదకరమైన వ్యక్తి ఆయన. ఆయన ఏ క్షణంలో ఎట్నుంచి ఎటైనా కత్తి తిప్పగలడు. జంధ్యాల గారి డైలాగ్ ఉంటుందో, సినిమా డైలాగ్, చినుక్కి చినుక్కి మధ్య కత్తి తిప్పగల యోధుడు అని. అలాగా చినుక్కి చినుక్కి మధ్య కత్తి తడవకుండా తిప్పగల యోధుడు పవన్ కళ్యాణ్ అని మనం అనుకోవాలి.
ఓకే.
అందుకని పవన్ కళ్యాణ్ గురించి ప్రకాష్ రాజు గారు చెప్పింది 10% మాత్రమే, 90% ఆయన మాట్లాడలేదు. పాపం చాలా గౌరవం ఉంది పవన్ కళ్యాణ్ అంటే ప్రకాష్ రాజుకి. అనవసరంగా దాన్ని వివాదం చేస్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ని ఎండగట్టాల్సినంత ఎండగట్టలేదు. ఓల్డ్ సేయింగ్ ఉంది, అంటే నీ శత్రువుని నీ శత్రువుని నువ్వు విమర్శించాల్సినంతగా విమర్శించకపోతే నీ మిత్రుడిని ప్రేమించాల్సినంతగా ప్రేమించలేవు అని ఒక ఓల్డ్ సేయింగ్ ఉంది. అలా ఇతను ప్రమాదకరము అనే విషయం మీకు అర్థమైనప్పుడు అతన్ని విమర్శించడానికి మొహమాట పడద్దు అనేది సిద్ధాంతం. అందుకని ప్రకాష్ రాజు గారు ఎందుకు మొహమాట పడ్డాడో నాకు అర్థం కాలేదు. బహుశా ఇవన్నీ ఆయన కూడా చదువుకుని ఉంటాడు, అందుకని ఆయన చాలా ఓపెన్గా మాట్లాడి ఉండాలి. పైగా తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ అది. అక్కడ జనరల్గా వచ్చినటువంటి ఒక క్వశ్చన్కి రెస్పాండ్ అవుతూ ఆయన చాలా క్యాజువల్ టాక్ చేశాడు. చాలా క్యాజువల్ టాక్లోనే మాట్లాడిన విషయాలు తప్ప సీరియస్గా పవన్ కళ్యాణ్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆయన 2024 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విడిచిన బాణం, అంతకుముందు షర్మిల గురించి జగనన్న విడిచిన బాణం అనేటువంటి ఒక పదం కాయిన్ అయి ఉండేది. అది రద్దు చేసి పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ విడిచిన బాణం అనేది కాయిన్ చేస్తే ఇప్పుడు అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఆయన డిజైన్డ్ బై భారతీయ జనతా పార్టీ, ఆయన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధం అనే విషయం మనకి అర్థమవుతుంది. అలాగే మొన్న నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారి పరిపాలన మొదలైనటువంటి రోజు, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే పవన్ కళ్యాణ్ని చిరంజీవిని పట్టుకెళ్ళి ప్రజలకు అభివాదం చేయటం అనేటువంటి సన్నివేశం ప్రజలు నిరంతరం స్మరణలో ఉంచుకోవాల్సినటువంటి వ్యవహారం అది. ఆ ఫోటోని ప్రజలు జాగ్రత్తగా మనసులో పెట్టుకోవాలి. దాని తాలూకా రిఫ్లెక్షన్స్ ఎక్కడో కొడతాయి మళ్ళీ. అలాంటి ప్రమాద ఘంటికలు వచ్చే అవకాశం కలదు.
ఓకే.
అదే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు గందరగోళం కావడానికి కారణం అదే. ఆయన ఫుట్బాల్ లాంటోడు కాదు, పాయసంలో గరిటె లాంటోడు. అంటే పాయసంలో గరిటెకి ఆ పాయసం టేస్టు తెలియదు, దాని వేడి తెలియదు, జస్ట్ ఉంటుంది అంతే సర్వ్ చేయటానికి. అలా భారతీయ జనతా పార్టీ ఆయన్ని పాయసంలో గరిటలాగా వాడుతోంది అని ఆయన సన్నిహితుల్లోనే ఇద్దరు ముగ్గురు ఆయనతో ట్రావెల్ చేసి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీతో వెళ్ళినటువంటి మిత్రులు వారి గురించి ఒక ప్రైవేట్ టాకులు అన్నటువంటి మాట.
ఓకే.
అందుకని ఆయన భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఉన్నాడు, వాళ్ళ చేతుల్లో వెపన్ ఆయన. అందుకని ప్రకాష్ రాజు గారు మాట్లాడింది చాలా తక్కువ. ఆయన ఏ పొలిటీషియన్, ఒక రియల్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్. అంతకుమించి ఆయన చేసే రాజకీయానికి ఒక ఆదర్శపు ముసుగు తొడుగుతాడు అంతే, అంతకు మించి ఏమీ కాదు. అతని నుంచి కొత్తగా ఏది ఆశించాల్సిన అవసరం లేదు. ఆయన పూర్తి స్థాయిలో మార్కెట్ ఎకానమీ అంటే ఒక రకమైన ఫాసిస్టిక్ యాటిట్యూడ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు అంతే, అంతకు మించి ఏమీ కాదు పవన్ కళ్యాణ్.